యేసు రక్తమే జయము జయము.
ఉంది. మిగిలిన వాళ్ళందరూ ఒకటే వేరండి. నేను మళ్ళా చెప్తున్నాను, మిగిలిన వాళ్ళందరూ ఆ తర్వాతే. క్రైస్తవ సమాజంలో ప్రమాదకరమైనటువంటి, తెలియబడకుండా ప్రమాదకరమైన వ్యక్తి ఈ వ్యక్తే. కా చాలామంది ఏమనుకుంటారంటే, అమ్మో మన క్రైస్తవ సమాజంలో హీరో సూపర్, అబ్బో సాంబశివరావు అంటే అబ్బో ఏంటికి ఏంటికంటే ఈయన అబ్బో అబ్బో అంటానికి ఏముంది ఏముంది ఈయన దగ్గర సత్తా ఏముంది, బైబిల్ గురించి ఏం తెలుసు ఈయనకి?
హలో అన్న, జయగారన్నా.
Praise lord brother. మీరు వాట్సాప్లో ఏదో మెసేజ్ పెట్టారు ఏదో చెప్పమని,
అవునన్నా, ఈ
ఏంటిది అది? దేని గురించి మీరు మాట్లాడేది?
యెహెజ్కేలు గ్రంథము ఇరవై మూడో అధ్యాయం గురించి, అందులో ఉన్న యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఈ విధంగా చెప్పారు కదా, ఒహోలా ఒహోలీబా అనే ఇద్దరు స్త్రీలు కలరు.
ఒకసారి చదవండి బైబిల్ తీసేది మీరు చెప్పేది.
ఒక్క నిమిషం అన్న, ఇప్పుడే చదవమంటారా లైన్లోనే?
ఇప్పుడే చదువు, ఇప్పుడే చదువు.
ఓకే ఓకే, ఒక్క నిమిషం.
ఇప్పుడు దాంట్లో మీకు డౌట్ ఏంది నాకు అర్థం కాలేదు.
అది చండాలంగా మాట్లాడుతున్నారన్న. ఎట్లా అంటే యెహోవా దేవునికి పెళ్ళయింది, యెహోవా దేవునికి ఇద్దరు భార్యలు.
మీరు చదవలేదు అది?
అది నాకు సరిగా అర్థం కాలేదన్న. నేను
అర్థమైతే ఉంది, దాని కింద స్పష్టంగా ఉంది కదా, ఏది చదవండి ఒకసారి తీసేది.
అంటే నేను పూర్తి బిలీవర్ ఏం కాదన్న, కాకపోతే నాకు అంత క్లియర్గా
ఆహా, మీరు ముందు చదవాలి కదా, వాళ్ళు చెప్పింది ఏంటిది అనేది ముందు మీరు దాన్ని చదవకుండా ఏం లేకుండా మీకు ఎట్ట తెలిసింది?
చదివా అన్న, అధ్యాయం మొత్తం చదివాను, కానీ అదే సమ్ ఏదన్నా
అధ్యాయం మొత్తం ఎందుకు అవసరం ఏముంది? అధ్యాయం మొత్తం చదవాలని అవసరం? దాని కింద చదువు ఒకసారి చదువు, నేను చదువుతాను.
ఒక్క నిమిషం అండి. మరియు యెహోవా నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నరపుత్రుడా, ఒక తల్లికి పుట్టిన ఇద్దరు స్త్రీలు కలరు. వీరు ఐగుప్తు దేశములో జారత్వం చేసిరి, యవన కాలమందే జారత్వం చేయుచు వచ్చిరి. అక్కడ వారికి ఆలింగనమాయెను. అక్కడ వారి కన్యాకాలపు చనులను పురుషులు నలిపిరి. వారిలో పెద్దదాని పేరు ఒహోలా, ఆమె సహోదరి పేరు ఒహోలిబా. వీరు నాకు పెండ్లి చేయబడిన వారై కుమారులను కుమార్తెలను కనిరి. ఒహోలా ఒహోలా అను పేరు షోమ్రోనునకును, ఒహోలిబా అను పేరు యెరూషలేమునకును చెందుతున్నవి.
మళ్ళీ చదువు దాన్ని.
ఒహోలా అను అక్కడి నుంచన్నా ఒహోలా అను పేరు షోమ్రోనునకును, ఒహోలిబా అను పేరు
ఏంటిది షోమ్రోన్ అంటే ఏంది?
షోమ్రోను పట్టణం కదన్నా.
సమరయ
అది ఇప్పుడు పైన ఒహోలా అన్నాడు, నాకు పెళ్ళి అయింది అన్నాడు. ఆ ఒహోలా అనే పేరు దేనికి, ఏది ఏమని చెబుతున్నాడు కింద సాదృశ్యం? ఒక పట్టణం, ఒక పట్టణం అని చెబుతున్నాడు కదా.
షోమ్రోను పట్టణం. అవునన్నా.
తర్వాత
ఒహోలీబా అని పేరు యెరూషలేమునకు.
ఆ రెండు పట్టణాలను ఇద్దరు భార్యలతో పోల్చి చెబుతున్నాడు. ఇంక పెళ్ళి అయింది ఏంది నాకు అర్థం కాల. నీకు ఆడ అర్థం కాంది ఏంది? నీకు స్పష్టంగా కింద వంతుని కనపడతా ఉంటే దాని గురించి నువ్వు ఎందుకు మాట్లాడలేకపోతున్నావు? నీకు అర్థం కాని పాయింట్ ఏంది అక్కడ?
అంటే నేను నేను అది నేను చెప్పానన్న, అది ఆ మాట అంటే దానికి వాళ్ళు అడ్డంగా మాట్లాడుతున్నారన్న.
చెప్పినప్పుడు విననప్పుడు మేలకుండా వదిలేసేయటమే. అడ్డంగా మాట్లాడితే వదిలేయటం, అడ్డంగా మాట్లాడేవాళ్ళని. ఇప్పుడు వాళ్ళు ఎంత మూర్ఖులు అయితే కింద స్పష్టంగా రాసి ఉంది కదా, పట్టణాలని భార్యలతో పోల్చి చెబుతున్నాడు. వాళ్ళు చేసిన వ్యభిచారాన్ని అంత దారుణంగా రాశాడు అక్కడ. అంత దారుణమైనటువంటి విగ్రహారాధన చేసేవాళ్ళు అంటానికి అటువంటి పదాలు వాడాడు అక్కడ. దాని గురించి నువ్వు నువ్వు వాళ్ళ చేత చదివి బైబిల్ ఇచ్చి, ఒరే మీకు బుద్ధి ఉందా లేదురా, ఇదిగో ఇది చూడండిరా, పట్టణాలకి పట్టణాలని భార్యలుగా పోల్చి మాట్లాడుతున్నాడు అని చెప్పి చెప్పాలి నువ్వు.
అంటే అంటే వారు నాకు ప్రదానం చేయబడ్డారు అని దేవుడు చెప్పినట్లు, అంతేగాని ఫిజికల్గా పెళ్లి చేసుకున్నట్లు కాదు అని చెప్ చెప్తే సరిపోతుంది అంటాను.
ప్రధా అది కాదు అక్కడ అసలు ఏంటి అక్కడ దేని గురించి చెబుతున్నాడు, ఆ భార్యలు ఎవరు అనేది కింద ఆడనే చెప్పాడు కదా స్పష్టంగా.
నాలుగో నాలుగో కిందలో
ఇప్పుడు అక్కడ ఒహోల ఇద్దరు భార్యల పేర్లు చెప్పాడు. ఆ ఇద్దరు భార్యలు ఎవరు? కింద పట్టణాలు రెండు పట్టణాల పేర్లు ఇచ్చాడు కదా. ఇదిగో పలానా పేరు, పలానా భార్య పేరు ఏదైతే చెప్పాడో అది షోమ్రోనుకి, ఇంకో భార్య పేరు యెరూషలేముకి సాదృశ్యంగా ఉందని చెప్పి స్పష్టంగా రాశా అక్కడ.
షోమ్రోను.
మరి ఆ బుద్ధి లేని సన్నాసులు ఏదో మాట్లాడారు, నువ్వు పరిగెత్తితే ఎట్లాగా?
నిజంగా సన్నాసులేనన్నా.
మరి సన్నాసులు కాకపోతే నువ్వు అది చదివి అదే చదివిపోతే దాని అర్థం ఏందో చెప్పమను నువ్వు.
నాకు నేను చెప్పినా కూడా వినటం లేదు వాళ్ళు, ఎంత దరిద్రంగా మాట్లాడుతున్నారంటే.
అట్ట కాదు, ఈ ఒహోలా ఒహోలీబా అనే వినండి వినండి చదువుతా.
సరే వాళ్ళు అంటారన్నా, చెప్పండి అన్న.
ఈ ఒహోలా అనే పేరు షోమ్రోనుకు, ఒహోలీబా అనేది యెరూషలేముకు అనేటువంటి పేరు ఏదైతే ఆ లైన్ ఏదైతే ఉందో అది చదివించి దాని అర్థమైందో చెప్పమను ముందు వాళ్ళని. ఆ లైన్ అర్థమైందో చెప్పమను.
ఓకే అన్న, ఓకే అన్న. అంటే
అక్కడేదో పెద్ద ఇది ఉన్నట్టు అన్నా నాకు డెడ్ లైన్ పెట్టారు అన్నా నాకు అంటే మీరు డెడ్ లైన్ పెట్టాలి వాళ్ళకి.
నిజం అన్న, వాస్తవంగా నాకు అర్థం కావటం లేదు. దొంగ ఆ రకంగా మాట్లాడుతుంటే నేనేం చెప్పాలి?
నీకు అర్థం కాకపోవటం ఏముంది బ్రదర్, స్పష్టంగా ఉంటాడా?
ఆ మాట చెప్పినా కూడా నేను క్లియర్గా చెప్తున్నా కూడా, ఈ పట్టణాలకు పెట్టిన పేర్లు అవి పట్టణాలు.
నువ్వు చెప్పటం కాదు, వాళ్ళ చేత చెప్పియాలి నువ్వు. ఇదేందో ఇది ఆడ రాసి చదవండిరా, దీని అర్థం ఏందో చెప్పమని అడగండి వాళ్ళని. ఆ ఒక్క లైన్ చదివించి ఈ లైన్ అర్థమైందో చెప్పండి అని చెప్పి చెబితే సరిపోయా.
ఓకే, ఇది ఈ జాగ్రత్త చేస్తున్నారు ఇదంతా చూసి ఇంత ఇంత పచ్చిగా ఎందుకు చెప్తారా ఈ పట్టణాలు అయితే అని చెప్పి.
అదే జారత్వం అంటే ఏంది? జారత్వం అంటే ఏంది? పట్టణాలని సాదృశ్యంగా భార్యలాగా తీసుకున్నాడు. ఆ పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలు చేసినటువంటి పాపాలను జారత్వంతో పోల్చాడు అక్కడ.
ఇప్పుడు నిద్రపోయేవాడిని లేపొచ్చు, నిద్రపోతాను నటించేవాడిని లేపలేం కదా. వాళ్ళు ఏంది, కేవలం కేవలం బైబిల్ని దూషించడానికి విమర్శించడానికే వాళ్ళు మాట్లాడతారు ఆ విధంగా. వాళ్ళకి తగ్గట్టుగా మీరు తెలివితేటలు ప్రయోగించాలి కానీ వాళ్ళు ఇటు పరిగెత్తున్నట్టు పరిగెత్తి వాళ్ళు గీసిన గిరిలో మీరు కూర్చుంటే ఎట్లాగా? ఇప్పుడు మతోన్మాదులు అంటే ఏంది అర్థం?
కరెక్ట్ అన్న.
మతోన్మాదులు పని ఏంది అని అంటే ఇవన్నీ వాళ్ళకి అనవసరం, వాళ్ళకి అన్నీ తెలుసు. అక్కడ ఏవో పెళ్లి కాలేదు పాడు లేదు అవన్నీ కూడా పట్టణాల పేర్లని వాళ్ళకి తెలుసు. మిమ్మల్ని ఆటాడిస్తుంటారు వాళ్ళు. మీరు వాళ్ళకి తగ్గట్టుగా బుద్ధి చెప్పాలి, వాళ్ళ చేత చెప్పియాలి. అది ఈ మాటకు అర్థమైందో చెప్పంటారు అని, ఆ లైన్కి అర్థమైందో చెప్పంటారా ముందు మీరు, తర్వాత నేను చెబుతానని చెప్పి వాళ్ళకి వేయాలి మీరు ప్రశ్నలు.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
అవన్నీ అనా అనాకాని రకాలు అడుగు తినే వాళ్ళందరూ ఏదో మాట్లాడుతుంటారు, మతోన్మాదులు నోటికి వచ్చినట్టు అవుతుంటారు.
అదే అన్న కదా.
వాళ్ళ చేత మీరు చదివి చెప్పియాలి అవన్నీ ఆన్సర్, వాళ్ళ చేత చెప్పియాలి, మీరు చెప్పటం కాదు చేతులు కట్టుకొని.
సరే అన్న, thank you అన్న.
ఏమన్నా యెహోవా దేవుడు పెళ్లి చేసుకోవడానికి ఏమన్నా ఏమన్నా ఆడవాళ్ళు నీళ్ళు పోసుకుంటే వెళ్ళి తొంగి తొంగి చూసి వచ్చాడా? లేకపోతే వాళ్ళ బట్టలు ఎత్తుకుని పోయి ఏమన్నా ఇది చేశాడా? లేదా వాళ్ళ ఒకళ్ళ పదహారు వేల మంది పదహారు వేల ఎనిమిది వందల మంది ఎనిమిది మందిని పెళ్లి చేసుకుని వాళ్ళ పిల్లలు కన్నాడా, కాపురాలు చేశాడా?
వక్రీకరిస్తున్నారు.
సిగ్గుండద్దా దరిద్రులు మాట్లాడే వాళ్ళకి? కొద్దిగా కొద్దిగా అది కొద్దిగా అన్నా
కరెక్ట్ అన్న, కరెక్ట్ అన్న.
కాదు. ఇద్దరు భార్యలు ఉంది ఎవరికి? వాళ్ళు పూజించే దేవుళ్ళుగా లేకపోతే యెహోవా దేవునికా? అసలు దేవుళ్ళు భార్యలతో సంబంధం ఏంది? భార్యలు ఉంటారు దేవుళ్ళకి అసలు?
అది అసలు ఆ కాన్సెప్టే రాంగ్
దరిద్రులు ఏదో మాట్లాడుతూ ఉంటారు సన్నాసి నాయుడు, వాళ్ళ మాటలు మీరు పట్టించుకుంటారు.
అన్న. నిన్న నిన్ననో మొన్ననో భాస్కర్ రాజు ఒక వీడియో పెట్టాడు, అది మీకు పంపించాను అనుకుంటున్నా, రాత్రి పంపించాను మీకు, చూడండి.
ఏమిటి
అది నిజ దేవుళ్ళు, అదే దేవుణ్ణి యేసుని నమ్ముకుంటే పరలోకానికి పోతారా?
యేసుని నమ్ముకోక వ్యభిచారులను తాగుబోతులను దొంగలను నమ్ముకుంటే వెళ్తారా పరలోకానికి?
ఒక పిచ్చి పిచ్చిగా ఎంత వక్రీకరిస్తున్నారంటే అన్న వాక్యాన్ని.
అట్ట కాదు. ఇప్పుడు యేసుక్రీస్తుని నమ్ముకుంటే పరలోకానికి పోతారు, పరిశుద్ధుడిని నమ్ముకుంటే పరలోకానికి పోతారు. కానీ పాపాత్ములను నమ్ముకొని నేను పాపాలు చేశాను మొర్రు అని చెప్పి చెప్పేటటువంటి వాళ్ళు నమ్ముకుంటే పరలోకానికి పోతారా?
అతను నమ్ము
నేను పూర్వజన్మలో అనేక పాపాలు చేసి ఆ పాపాల కర్మలు ఇప్పుడు అనుభవిస్తున్నాను రా మొర్రు అని ఏడుస్తూ ఉండే అడవులమ్మిడి పడి చెట్లు అమ్మిడి గొట్లమ్మిడి పడి ఏడ్చే వాళ్ళని నమ్ముకుంటే పరలోకానికి పోతారా? ఇళ్ళల్లో పక్కింట్లో పోయి పాలు పెరుగు దొంగతనాలు చేయటం, అబద్ధాలు చెప్పేసి యుద్ధాలు చేపించటం, అమ్మాయిలతో కులకటం, వాళ్ళతో వీళ్ళతో వ్యభిచారం చేయటం, ఇటువంటి వ్యభిచారుల్ని దొంగలని నమ్ముకుంటే పరలోకానికి పోతారా?
వాడికి సిగ్గుండొద్దు కొద్దిగా, వాడు ఆ వీడియో పెట్టినాడు.
వాళ్ళు
పరిశుద్ధుడైన నాలో పాపం ఉన్నదని మీలో ఎవడ స్థాపించగలడని చెప్పి సవాల్ చేసినటువంటి అట్టకాదు బ్రదర్, ఆయన ఆ రోజు ప్రపంచానికి సవాల్ చేశాడు యేసుక్రీస్తు.
మీరు ఎన్ని రకాలుగా వీడియో చేస్తున్నారన్న మీరు.
అక్కడ కూడా ముందుకు రాల నీలో పాపం ఉందని చెప్పడానికి. ఆయన పరిశుద్ధుడు,
అసలు ఏసే లేడు, ఏసు అనేదే కల్పిత పాత్ర అన్నట్లు చెప్పుకొస్తుంది ఎదవా.
కల్పిత పాత్ర కాబట్టి చారిత్రక ఆధారాలను చారిత్రక ఆధారాలు వాడి బుద్ధి రాదు.
వాడు ఇన్ని చూపిస్తున్నా కూడా వాళ్ళకి బుద్ధి రావటం లేదంట.
వాడి మాటలు విని ప్రజలు మోసపోకుండా ఉండటానికి మనం ఇవన్నీ చేసేది వీడియో.
నిజంగా అసలు ఆ కింద వాళ్ళ కామెంట్స్ లైక్లు చూస్తుంటే ఈ ఈ రకంగా మారుస్తున్నారా అని.
ఇప్పుడు ఇప్పుడు నాకు అవసరం లేదు, ఒకటి నాకు అవసరం లేదు, సత్యంతో నాకు పని లేదు, నేను మురికి మురికి కోపం అయినా సరే, ఇది పెంట అయినా సరే, ఈ పెంటలోనే పడి నేను దొల్లాడతాను, నాకు వేరేది అవసరం లేదు, నాకు వేరేది అవసరం లేదని గిరిగీసుకుని కూర్చునేవాడిని మనం ఏం చేస్తాం?
దాంట్లోనే కూడా దొర్లుతా అంటారు.
చెప్పటమే మన బాధ్యత. ఒరే నువ్వు ఆ పెంటలో దొల్లాడు బాగరా, బయటికి రారా, కాస్త పరిశుభ్రంగా ఉండరా అని చెప్పేసి మనం చెప్పడం వరకే మన బాధ్యత.
శుభ్రంగా కడుక్కొని మట్టంగా ఉండరా అని చెప్తే వాళ్ళు వినరు.
ఇప్పుడు వినటం చెప్పడం వరకు మన బాధ్యత బ్రదర్, వినండి చెబుతా.
శుభ్రంగా కడుక్కొని మర్యాదగా మట్టసంగా ఉండరా అంటే వాళ్ళు వినే రకంగా.
ఆ చెప్పడం వరకు మన బాధ్యత. నువ్వు పెంటలో పడి దొల్లాడొద్దురా బయటికి రారా అని. వాడు లేదు నాకు ఇక్కడే కమ్మంగా ఉంది, నాకు ఈ పెంట కంపే కంపుగా ఉంది, నేను కమ్మంగా ఉంది, నేను ఇక్కడే పడి దొల్లాడతానని చెప్పుకునేవాడు. ఆ బొక్కల ఆటలు లాంటి వాళ్ళు ఆ విధంగా దొల్లాడేవాళ్ళు ఎంతమంది ఉంటారు మతం మొదలు వాళ్ళని వదిలేయటమే మనం చేయగలిగింది ఏం లేదు, చెప్పడమే మన బాధ్యత. సో వాళ్ళ మాటలిని వాళ్ళ మాటలిని అందరు కలిసిపోయి ఆ పెంటలో దొల్లాడకుండా ఉండటానికి మాత్రమే మనం ప్రజలందరూ వాస్తవాన్ని తెలియజేస్తున్నాం.
ప్రకటించడం వరకే మన పని.
ఆ దొల్లాడే వాళ్ళని ఎట్టా దొల్లాడుతూనే ఉంటారు, వాళ్ళు బయటికి రారు.
అవును.
ఇప్పుడు పంది ఉంటది, పందికి ఆ మురికి కాలువే కమ్మగా ఉంటది, దానికి ఆ వాసన సువాసనగా ఉంటుంది దానికి. మనకైతే ముక్కు మూసుకొని పోదాం వాంతి వచ్చింది మనకి, కానీ పందికి మాత్రం అది కమ్మగా ఇంపైన వాసన.
దానికి అది నివాసం
అది పొద్దుగులు పోయి దాంట్లో దొల్లాడకపోతే దానికి మనసు అంత ఉండదు ఆ పందికి.
టెంట్ లాగా ఉంటుంది.
అట్టటి ఇట్టటి పందులు లాంటి వాళ్ళు ఆ మతోన్మాదులు అంతా కలిసి వాళ్ళు మనం ఏమి చేయలేం కదా. చెప్పడం వరకు మన బాధ్యత. ఒరే వద్దురా దాంట్లో పడొద్దురా మీరు, ఇదిగో పరిశుద్ధంగా బ్రతకండిరా, ఇది ఈయన నిజమైన దేవుడురా అని చెప్పి పరిశుద్ధుడిని నమ్ముకోండిరా అని చెప్పి మనం చెబుతుంటే కాదు కాదు పాపాత్ముల్ని నమ్ముకోవాలి, పాపాలు చేసేవాడే దేవుడు మాకు అనేవాళ్ళని మనం ఏం చేయగలుగుతాం? అంతే కదా.
మనం ఏం చేయలేం, మనం చెప్పి వదిలేయడం వరకు.
ఇప్పుడు పాపాలు చేసేవాడే మాకు దేవుడు, ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే బట్టలు ఎత్తుకుని పోయేవాడే మా దేవుడు, ఏంది ఆ నగ్నంగా నగ్నంగా స్త్రీలతో డ్యాన్సులు వేసేవాడు, వ్యభిచారాలు చేసేవాడు మా దేవుడు అనే వాళ్ళతోటి మనం ఏం చేయగలుగుతాం?
కూతుర్ని పెళ్లి చేసుకున్నాడే మా దేవుడు.
దొంగలు వ్యభిచారులు మా దేవుళ్ళు అనే వాళ్ళతో మనం ఏం చేయగలుగుతాం? వాళ్ళ వాళ్ళ కర్మ వాళ్ళది. మనం చెప్పడం వరకే మన బాధ్యత. అరే అట్ట కాదు ఎట్రా అంటే ఇంటే అన్నారు, లేకపోతే వాళ్ళు నిత్య నరకానికి వెళ్ళిపోతారు. అంతకు మించి మనం చేయగలిగింది చెప్పడం వరకే మన బాధ్యత బ్రదర్.
ఆ ఒక్క ఆ లైన్ చూపించేసి అన్నా
ఎవరిని కూడా ఇప్పుడు ఒకటి క్రైస్తవుడు అనేవాడు ఎవడు కూడా సువార్తను ప్రకటించేవాడే తప్ప మెడ మీద కత్తి పెట్టి ఏ నువ్వు మారుతావా లేదా, నువ్వు ఇటు వస్తావా లేదా అని ఎవడు చేసి చెప్పడు కదా ఆ విధంగా.
ఆ పిచ్చి ముండా కొడుకులు చేస్తున్నారు కదన్నా.
అలా చెప్పమని దేవుడు చెప్పలేదు కదా మనకి.
ఆ పిచ్చి ముండా కొడుకులు ఎట్లా చేస్తున్నారు? వాళ్ళు పట్టుకొని గొంతు మీద కత్తి పెట్టినట్టే. నువ్వు జై శ్రీరామ్ అంటావా అన్నవా? ఎన్ని వీడియోలు అన్న ఎట్లా కొడుతున్నారన్న, ఎంత ఉన్మాదం చేస్తున్నారన్న వాళ్ళు.
వాళ్ళు చేస్తారు ఆ పనులు. ఎంత ఉన్మాదం చేసినా దానికి అంతకంత అనుభవిస్తారు వాళ్ళు, దరిద్రులు అంతకంత అనుభవిస్తారు. ఏదైనా మనం చెడిపోయేది ఏం లేదు, కాకపోతే దెబ్బ తిన్నంత మాత్రాన మనకేం ఇదైంది ఏం లేదు, మనకేం ఇబ్బంది ఏం లేదు. వాళ్ళ మంచి కోసమే మనం ఎన్ని దెబ్బలు తిన్నా ఏం చేసినా వాళ్ళ నరకానికి పోకూడదని మనం ఇవన్నీ చేసేది. వాళ్ళు తిట్టినా కొట్టినా కాదు దెబ్బ పడతాం, అంత అంత మాత్రం చేత మనం ఏం ఇదైపోం కదా.
తాపత్రయం అంతే.
నష్టపోయేది వాళ్ళే, దానికి మనం ఏం చేయలేం. కాబట్టి ఇలాంటి మతోన్మాదులు ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి బ్రదర్, ఎప్పుడైనా సరే మీలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి ఎవరైనా ఏదైనా ప్రశ్నిస్తున్నారు అని అంటే బైబిల్ వచనాలు క్షుణ్ణంగా చదవండి. మీరు నీకు చదువు వచ్చా? నీకు చదువు ఇప్పుడు చదివేవుగా బైబిల్.
అవునన్నా.
అట్లాగే బైబిల్తో పాటు కొన్ని గ్రంథాలు ఉంటాయి, బైబిల్ వ్యాఖ్యాన గ్రంథాలని, తెలుగు వ్యాఖ్యాన గ్రంథాలని కొన్ని ఉంటాయి. బైబిల్ మీరు ముందు మీరుండేది ఎక్కడ?
మార్కాపురం అన్న మాది.
మార్కాపురం. చక్కగా బైబిల్ బుక్స్ బుక్ స్టాల్స్ ఉన్నాయి మార్కాపురంలో, నాకు కూడా తెలుసు.
ఏబిఎం ఏబిఎం చర్చి దగ్గర ఉన్నాయి.
కొన్ని బుక్ స్టాల్స్ ఉన్నాయి, చక్కగా అక్కడికి వెళ్ళండి, బైబిల్ వ్యాఖ్యాన గ్రంథాలు ఉంటాయి. తీరగా చేసుకుని ఒకటి రెండు కొని దగ్గర పెట్టుకోండి మీరు. అవి డబ్బులు ఖర్చు అయినా పర్లేదు, అవి ఇంపార్టెంట్. మనం మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతుంటాం వాటికి వీటికి అనవసరంగా. అట్లాంటి పుస్తకాలు కొని చదువుకొని జ్ఞానం పెంచుకోండి. ఎవరన్నా అడిగినప్పుడు సమాధానం చెప్పడానికి మీకు ఈజీగా అర్థం అవడానికి బాగుంటాయి.
అన్న ఈ ఈ మధ్య ఈ మధ్య ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి అన్న మీ వీడియోలు, సాక్షి పాలిటిక్స్ అవి చూస్తుంటేనే నాకు వీళ్ళు చేసే ఉన్మాదాన్ని, వీళ్ళు చేసే వక్ర భాషని మీరు ఎంత కరెక్ట్గా చెప్తున్నారు అనేది కొంత కొంత అర్థమవుతూ ఇంకా నేను మీ ఫాలో అవ్వడం మొదలుపెట్టాను ఈ మధ్య నుంచి.
అదే అవన్నీ చూ చూడటం ద్వారా మీరు ఇంకా అవన్నీ అవన్నీ చూడటం ద్వారా ఇప్పుడు మేము చేసే వీడియోలు చూడటం ద్వారా మీకు అదనపు సమాచారం, ఇంకా అవుట్ ఆఫ్ బైబుల్ నాలెడ్జ్ అంటే హిస్టరీకి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా తెలుస్తాయి మీకు. ఇంకా అన్నీ మీకు మీరు మాట్లాడటానికి ఎదుటి వాళ్ళ సమాధానం చెప్పడానికి అవసరమైనటువంటి సమాచారం మరింత వచ్చింది మీకు ఇంకా.
అవును, అవి పనికి వస్తాయి
కాబట్టి వీడియోలు ఫాలో అవ్వండి, అందరికి షేర్ చేయండి మన వీడియో.
ఖచ్చితంగా అన్న. అన్న అది మే మేరీ చెప్పింది అది పార్ట్ టూ పెడతామన్నారు, ఇంకా పెట్టలేదు.
ఈ వచ్చింది బ్రదర్, ఈరోజు వచ్చింది. అది కొంచెం మనం వేరే బిజీగా ఉండటం వల్ల లేట్ అయింది, అది ఎడిటింగ్ చేయటం లేట్ అయింది.
అప్లోడ్ అదే ఆ రోజే అప్లోడ్ చేస్తామన్నారు, చేయలేదు చూశాను.
కొద్దిగా బిజీగా ఉండి కుదరలేదు బ్రదర్. ఈరోజు వస్తుంది, దాంతోపాటు ఇంకొన్ని వీడియోలు కూడా
ఓకే అన్న, అది మీరు చాలా చక్కగా చేస్తున్నారు అన్న.
ఈరోజు వస్తాయి.
మీరు మీరు పెట్టే ఉంటే నాకు కూడా పంపించండి అన్న, వీలుంటే మీ వాట్సాప్లో పెట్టండి, లేదంటే నేను యూట్యూబ్లోనే ఫాలో అవుతుంటాను, లైవ్ కూడా చూస్తుంటాను అప్పుడప్పుడు.
మీరు అంటే వాట్సాప్లో పంపడం కొంచెం లేట్ అయినా ఏదైనా మర్చిపోయినా కానీ మీరు ఛానల్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు ఎమ్మటే నోటిఫికేషన్ వచ్చింది.
అన్న కష్టమైనా పర్లేదు, నేను యూట్యూబ్లో ఫాలో అవుతుంటాను అన్న. చేసుకున్నా అన్న, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా, బెల్ ఐకాన్ క్లిక్ చేసిన.
అయితే మీకు నేను ఏదన్నా కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు వచ్చింది నోటిఫికేషన్, నో ప్రాబ్లం, చూడొచ్చు. అందరూ షేర్ చేయండి.
ఓకేనన్న, ఖచ్చితంగా
మతోన్మాదులు ఎవరు ఎన్ని మాట్లాడినా సరే మీరు కంగారు పడాల్సిన పని లేదు, ఎందుకంటే మనది సత్యం, వాళ్ళది అసత్యం.
వాళ్ళు భయపడిపోవాల్సిందే తప్ప.
అన్న ఎప్పుడన్నా కాల్ చేయొచ్చు కదా, మీకు టచ్లో ఉండొచ్చు కదా.
ఎప్పుడైనా అంటే నాకు నైట్ టైం రేత్రి పది తర్వాత లేదంటే ఉదయం పదికి ముందు అట్లా చేస్తే కొద్దిగా మాట్లాడగలను.
నైట్ పది తర్వాత కానీ ఉదయం పది లోపు కానీ. ఓకే అన్న.
పదికి ముందు పది ముందు కానీ చేస్తే ఏదైనా మాట్లాడగలుగుతా. మిగతా టైంలో కొంచెం మనం ఈ బుక్స్ రెడీ చేసే పనిలో బిజీగా ఉన్నాం కదా మనం, అవన్నీ చూసుకుంటాం.
ఓకే అన్న. అన్న మీరు ఒంగోలు అన్న?
అవి తొందరగా వచ్చాం. అవును.
ఓకే అన్న, thank you అన్న, thank you అండి.
Okay brother, thank you brother.
వెళ్ళి వందనాలు.
వందనాలు.